Hello everyone, welcome back to our channel. మీకు ఒక అద్భుతమైన నోటిఫికేషన్ అండి. ఎవరైతే ఫార్మసీకి సంబంధించిన రిలేటెడ్ డిగ్రీస్ కానీ డిప్లొమాస్ కానీ తర్వాత మాస్టర్స్ కానీ ఉంటాయో వారికి సంబంధించి ఎవరైతే చదివి ఉంటారు కదా ఫార్మసీ, వాళ్ళకి ఫార్మకో విజిలెన్స్ అనేది ఒక ఐడియా ఉంటుంది వాళ్ళ సబ్జెక్ట్ కాబట్టి. అదేవిధంగా సుఖినో అకాడమీ అనేసి, తర్వాత ట్రస్ట్ టీ అనేసి ఇలా వివిధ సంస్థ నుంచి పర్మనెంట్ ఆన్ రోల్ కింద జాబ్స్ తీసుకుంటున్నారు. అవి మనం ఈ వీడియోలో తెలుసుకొని పోతున్నాం. టీటీడీకి సంబంధించిన వచ్చేసి శాలరీ వచ్చేసి దానికి twenty six thousand two fifty rupees ఉంది. ఓకేనా, ఎవరు మిస్ అవ్వద్దు ఇటువంటి వీడియోస్. తర్వాత కంపల్సరీ అప్లై చేయండి మనకు కనుక క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే. ఓకేనా, మరిన్ని వివరాల్లోకి మన ఛానల్లో చూసేద్దాం. చూడండి, Sri Venkateswara Institute of Medical Sciences, SVIMS, Alipiri Road, Tirupati. Notification for pharmacovigilance associate అనేసి ఇచ్చారు. ఎక్కడంటే చూడండి, బాడీ ఎక్కడ వర్క్ చేస్తుంది అంటే Ministry of Health and Family Welfare, Government of India నుండి వర్క్ చేస్తుందని చెప్తున్నారు. తర్వాత we are looking for qualified personnel post of pharmacovigilance assistant, Department of Pharmacology, Sri Venkateswara Institute of Medical Sciences, SVIMS and Sri Padmavathi Medical College for Womens, Tirupati అని ఇచ్చారు కదా. Details of man power requirement కనుక మనం చూసినట్టయితే జూనియర్ ఫార్మకో విజిలెన్స్ అసిస్టెంట్ నుండి తీసుకోవడం జరుగుతుంది. పోస్ట్ వచ్చేసి మాస్టర్ డిగ్రీ ఇన్ ఫార్మసీ లేదంటే clinical pharmacology, pharmacy practice or clinical రీసెర్చ్లో చేసి ఉండాలి. లేదంటే ఫార్మ్ డి కలిగిన అభ్యర్థులు, లేదంటే ఎంబీబీఎస్ కానీ బీడిఎస్ కానీ రికగ్నైజేషన్ యూనివర్సిటీ నుంచి ఎలిజిబిలిటీ అడిగారు. తర్వాత one year of experience desirable అండి, మ్యాండేటరీ ఏం లేదు. One year of experience in drug or drug safety or pharmaco విజిలెన్స్లో ఉండాలి. శాలరీ వచ్చేసి twenty six thousand two fifty rupees per month ఉంటుంది. మన జాబ్ రోల్ ఏంటి అంటే collection of reports, A D R reports, తర్వాత ఇండివిజువల్ కేస్ సేఫ్ రిపోర్ట్స్, తర్వాత మేనేజింగ్ విజిలెన్స్ ఫ్లోస్, తర్వాత క్వాలిటీ రివ్యూస్, క్లినికల్ రివ్యూస్ మనకు సంబంధించిన అథారిటీ నుంచి మనం టైం టు టైం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెబ్సైట్ అనేది నేను కామెంట్లో పిన్ చేస్తాను. తర్వాత అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ట్వెల్త్ ఫిబ్రవరి. అటెస్టెడ్ చేసి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్ని పంపాల్సి ఉంటుంది. నేను వెబ్సైట్ లింక్ అనేది కింద ఇస్తాను, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే నేను టెలిగ్రామ్ లింక్ కూడా కింద మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా, చూడండి, duly filled applications supporting documents send in P D F ఫార్మాట్లో సెండ్ చేయమని అక్కడ మెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు. మెయిల్ అడ్రస్ కూడా నేను కామెంట్లో మెన్షన్ చేస్తాను. ఓకేనా, నెక్స్ట్ ట్రస్టీ. ఓకేనా, ట్రస్టీ అంటే జనరల్గా ఇది టీకి సంబంధించిన ఒక సంస్థ అని చెప్పొచ్చు. ఇది ఎక్కడెక్కడ ఉంటుందంటే అస్సాం, వెస్ట్ బెంగాల్, తమిళనాడులో వీళ్ళు వర్క్ చేస్తున్నారంట.
ఎందుకోసం అంటే రీజనరేటివ్ అగ్రికల్చర్ కోసం, తర్వాత గ్రీన్ హౌస్ ఎమిషన్ రిడక్షన్ కోసం వీళ్ళు వర్క్ చేస్తున్నారు. చూడండి, బ్రీఫ్గా ఈ కంపెనీ గురించి మనం తెలుసుకుంటే Trust is an Indian sustainability standard and verification for tea sector అని ఇక్కడ వీళ్ళు చెప్పుకొచ్చారు. వెబ్సైట్ ఉంది వీళ్ళది, మనకు అంత క్లియరెన్స్గా ఉండాలి అంటే W W dot trust tea O dot O R G for more information about the program అని ఇచ్చారు. అప్లికేషన్ ఫర్ ఫీల్డ్ ఆఫీసర్ గురించి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? చూడండి, మనం మెయిల్ చేసేటప్పుడు మన సబ్జెక్ట్ లైన్లో ఇది మెన్షన్ చేయమని రాశారు. ఓకేనా? Preferred work location work in the mail subject line regarded to Bhuvan Bhuyan Bhuyan at the rate trustee dot ఓఆర్జీకి మనం సెండ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది మెన్షన్ చేయండి, trustee program implementation and training అని రాసి మన లొకేషన్ అక్కడ హైఫన్ ఇచ్చేసి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? పర్మనెంట్గా తీసుకుంటున్నారు. ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్టయితే bachelor or master degree in agriculture sciences అంట, related fields, two to three experience in tea gardens or small growers, small tea గ్రోయర్స్కి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎవరైతే బ్యాచిలర్ డిగ్రీ కాదు మాస్టర్ డిగ్రీ కానీ agriculture, environmental science or related బాటనీలోకి సంబంధించి కూడా చేసింటారో కంపల్సరీ టీ మీద ఎక్స్ పర్టికులర్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తర్వాత డిజైరబుల్ అండి, అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ సంబంధించి అలా సర్టిఫికేషన్ ప్రాసెస్ ఎవరైతే నాలెడ్జ్ కలిగి ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? లాస్ట్ డేట్ అనేది ఏం లేదు, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు అప్లై చేయండి. తర్వాత దీనికి రెన్యూమరేషన్ చూసుకుంటే కాంపిటేటివ్ రెన్యూమరేషన్ ఉంటుందని చెప్తున్నారు. మీ ఎక్స్పీరియన్స్తో వాళ్ళు ఫుల్ఫిల్ సాటిస్ఫై విధంగా ఇస్తామని కూడా వీళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ సుఖినో అకాడమీ అనేసి నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద ఇది ఇవ్వడం జరిగింది. చూడండి, తెలుగులో వర్డ్స్ ఇచ్చారు ఇక్కడ. మా శిక్షణ భాగస్వామి ఎన్ఎస్డిసి నుండి సర్టిఫికేట్ పొందండి. అనుభవజ్ఞులైన శిక్షకులు, తర్వాత వైద్యులు, తర్వాత ఆరోగ్య సంరక్షణ నిపుణుల నుండి ముప్పై రోజుల గది ముప్పై రోజుల తరగతి గది నుండి మరియు ఆచరణాత్మక శిక్షణ అని చెప్పారు. ఓకేనా? ఆచరణాత్మక శిక్షణ గురించి వీళ్ళు చెప్తున్నారు. అలాగే ఈ కోర్సు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ హామీ ఇస్తామని కూడా చెప్తున్నారు. ఆరు నెలల పురోగతి తర్వాత డిప్లొమా యూనివర్సిటీ సర్టిఫికేట్ జారీ చేయబడుతుందని చెప్తున్నారు. అనుభవ లేఖతో పాటు అరవై రోజుల జీతంతో కూడిన ఇంటర్న్షిప్ అని చెప్తున్నారు. చూడండి, దీర్ఘకాలిక ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. హెల్త్ రిలేటెడ్ సెక్టర్లో ఎవరైనా పోవాలనుకుంటే కంపల్సరీ ఎన్ఎస్డిసి నుండి సర్టిఫికేట్ పొందండి. ఓకేనా? వయోపరిమితి వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల, అర్హత టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. పరిమిత సీట్లు అంటున్నారు. ఈరోజే నమోదు చేసుకోండి. వివరాలకి ఇక్కడ ఇచ్చారు కదా, బెంగళూరుకు వచ్చి కోయంబత్తూర్ సుఖినో అకాడమీ డాట్ కామ్ అనేసి ఇక్కడ వెబ్సై ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇక్కడ వెబ్సైట్ కూడా ఉంది, సందర్శించండి. Okay, next urgent requirement in location విశాఖపట్నంకి సంబంధించి టెలికాలర్స్ ఫైవ్ నెంబర్స్ అంట. ఎల్ఐసి ప్రోడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. బేసిక్ శాలరీ వచ్చేసి ఎయిట్ థౌసండ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ రూపీస్. దీంతో పాటు అదనంగా బోనస్ ప్లస్ ఇన్సెంటివ్ ఇస్తున్నారు.
నెక్స్ట్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి two numbers, basic salary fifty thousand plus incentives అంట. తర్వాత బోనస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్. ఇదే అండి ఇంక ఇవాళ వీడియో, ఓకేనా. మనకి టీటీడీకి సంబంధించి అలాగే రెండు కొత్త మన ట్రస్టీ అలాగే సుఖినో అకాడమీ గురించి చెప్పాను, లోకల్ జాబ్స్ ఒకటి చెప్పాను, ఓకేనా. ఎవరైతే క్వాలిఫికేషన్ ఉంటాయో కంపల్సరీ అప్లై చేయండి. Do follow for more videos. Thank you.